హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Madhu madhavi telugu channel. Friends, okay friends, ఇంకైతే బుద్ధ మందిరంలో మనం అయితే రెండు మందిరాలు చూసాం. ఇది ఇంకొకటి అనమాట. చాలా పెద్ద మందిరం అండి ఇది. ఇది వచ్చేసి ఇక్కడైతే మేమైతే బుద్ధ వాళ్ళతో అయితే ఫొటోస్ కూడా దిగాము. అవి కూడా మీకైతే సెండ్ చేస్తాను. ఇదైతే చూడండి, ఓపెన్ ప్లేసే, ముందు ఎంత ఓపెన్ ప్లేస్ అయితే ఉందో. ఇంకైతే వెళ్ళిపోదాం, ఒకసారి వచ్చేయండి. చూడండి, ఇవన్నీ వాళ్ళ మందిరాసే అనమాట కనిపిస్తున్నాయి చూడండి ముందు, ఇవన్నీ వాళ్ళ మందిరాసే. నిజంగా అయితే చాలా పెద్ద పెద్ద మందిరాలు. మనం పీస్ఫుల్గా ధ్యానం చేసుకోవడానికి ఎలా సౌకర్యం కావాలో అట్లా సౌకర్యంగా అయితే వీళ్ళైతే నిర్మించుకున్నారనమాట. చాలా చాలా బాగుంది. ఇక్కడైతే చాలా మంది అయితే వచ్చారు చూడడానికి అన్నమాట. ఇంకా నేను ఇక్కడ నుంచి అయితే చూస్తున్నాను లోపల ఏంటి అనేది. అప్పుడు ఇంకా ఓపెన్ అయితే చేయలేదు, అందుకని చూస్తున్నాను. తర్వాత ఇంకా వాళ్ళు వచ్చి ఓపెన్ చేశారనమాట. ఓపెన్ చేసిన తర్వాత లోపలికైతే వెళ్ళాము. వీళ్ళంతా వాళ్ళ గాడ్స్ అండి. చూడండి ఒకసారి వాళ్ళ గాడ్స్, వాళ్ళ దేవుళ్ళు అనమాట. వాళ్ళ దేవుళ్ళు ఇలా ఉంటారు. మనకి మన దేవుళ్ళు ఎలాగో వాళ్ళకి వాళ్ళ దేవుళ్ళు అలాగా అనమాట. మధ్యలో ఒక అతను ఉంటాడు, అతను వాళ్ళ గురువు. అతను చెప్పినట్టు వీళ్ళైతే చేస్తూ ఉంటారనమాట. ఈయన ఈ రెడ్ కలర్ ఇది వేసుకుని ఎల్లో కలర్ వేసుకున్నాడు చూడండి, ఇతను వాళ్ళ గురువు అంట. ఆయన చెప్పినట్లు వీళ్ళైతే చేస్తారంట. మా అన్నయ్య ఇక్కడే అప్పుడు కెనరా బ్యాంక్లో వర్క్ చేశాడు. ఈ వీళ్ళ బుద్ధ వాళ్ళే ఎక్కువ వస్తారంట. టిబెట్ క్యాంప్లో ఉంటారు. వీళ్ళది ఒక క్యాంప్ లాగా అనమాట. మొత్తం వాళ్ళే ఉంటారు. వాళ్ళ స్కూల్సే ఉంటాయి, వాళ్ళ హాస్పిటల్సే ఉంటాయి, వాళ్ళ హోటల్సే ఉంటాయి. ఇంకా అందరు వాళ్ళే, ఇంకా మన వాళ్ళంటూ ఎవ్వరు ఉండరనమాట. మొత్తం వాళ్ళే ఉంటారు ఎక్కువగా. ఇక్కడైతే చూడండి ఎన్ని అయితే బుద్ధాస్ అయితే ఎన్ని పెట్టారు, చిన్న చిన్న విగ్రహాలు. చాలా బాగుంది కదా. వాళ్ళవంతా డిఫరెంట్ డిఫరెంట్గా అనిపిస్తున్నాయి చూడండి. వాళ్ళ దేవుళ్ళైనా వాళ్ళైనా చాలా డిఫరెంట్ అనిపిస్తున్నాయి. అందరూ కొంచెం అదొక డిఫరెంట్ ఫేస్ లాగా ఉంటుంది కదా, చైనాస్ వాళ్ళలాగా. ఇక్కడైతే కూర్చున్నారు మా అన్నయ్య, సురేష్, ఇంకా వీళ్ళైతే కూర్చున్నారు కొంచెం సేపు. ఇంకా చాలామంది పబ్లిక్ వస్తున్నారు, ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు మంచిగా. ధ్యానం చేసుకోవడానికి అయితే the best place అనమాట. అంటే మనల్ని ధ్యానం చేసుకోవడానికి రానిస్తారో రానివ్వరో తెలియదు, కానీ వాళ్ళైతే ధ్యానం చేసుకోవడానికి అయితే డైలీ వెళ్తారనుకుంటా. ఒక సండే వెళ్ళరనుకుంటా. సండే మేము వెళ్ళాము. అయితే బయట ఇట్లా అయితే ఉంటుంది. బయట చాలా పీస్ఫుల్ వెదర్ ఉంది. లోపల ఎలా అయితే వెదర్ మంచిగా ఉందో బయట కూడా అంత మంచి వెదర్ అయితే ఉంది చూడండి. మేము వెళ్ళింది ఏప్రిల్, అస్సలు ఎండలే లేవు. నిజంగా కర్ణాటక సమ్మర్లో the best place అనిపించింది నాకైతే. వెదర్ కూడా కూల్గా చాలా బాగుంది.
అంత గ్రీనరీ, ఎక్కడ చూసినా చెట్లు, ప్రకృతి అంతా చెట్లే. అందుకని చెప్పేసి ఇక్కడ ఎప్పుడు చల్లగా ఉంటుంది. అలాగే రైనీ సీజన్ అయితే రైన్స్ ఇంకా విపరీతంగా పడుతూ ఉంటాయంట. డైలీ రైన్స్ అయితే పడుతూ ఉంటాయంట. ఇక్కడైతే చూడండి, ఇవి వక్కపలుకు తోటలు, ఎక్కడ చూసినా అవే ఉంటాయి. ఇవి మ్యాంగో తోటలు. ఏప్రిల్ మంత్ మేము వెళ్ళామని చెప్పాను కదా, మ్యాంగోస్ అయితే చూడండి మామూలుగా అయితే లేవు. ఒక్కొక్క చెట్టుకి చాలా కాయలు అయితే కాసున్నాయి. బట్ మేమైతే కొన్ని కాయలు కోసుకున్నానని కూడా ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను, చూసారా. బట్ ఇక్కడ కూడా కొన్ని కాయలు అయితే కోసుకుందామని అనుకున్నాం, కానీ ఇంకేమో కోసుకోలేదు ఫ్రెండ్స్. ఇంకా అప్పటికి మా భవానీ వాళ్ళ సిస్టర్ వాళ్ళు ఊరెళ్ళాలి అనేసరికల్లా వెళ్తున్నాము. ఇవన్నీ వక్కపలుకుల తోటలు, మ్యాంగోస్ తోటలు. మొత్తం కర్ణాటక అంతా వక్కపలుకుల తోటలు, మ్యాంగో తోటలు, కాఫీ తోటలు ఇవే అన్నమాట ఎక్కువ. ఇక్కడైతే ఈ ట్రాక్టర్లో అయితే మ్యాంగోస్ అన్నీ కోసుకొని అయితే వెళ్తున్నారు, మరి అమ్మడానికి అనుకుంటా. ఇదైతే మా అన్నయ్య వాళ్ళ ఉండే లొకేషన్ అనమాట. మా అన్నయ్య వాళ్ళు ఉండే ఇల్లు పక్కన ఇంక ఇలా ఉంటుంది గ్రీనరీగా, మొత్తం కొబ్బరి చెట్లు ప్లస్ మ్యాంగో చెట్లు, వక్కపలుకుల చెట్లు అన్నీ ఇంక ఇలా ఉంటుంది వాళ్ళ ఇంటి చుట్టూ వాతావరణం. ఇది మా అన్నయ్య వాళ్ళ పైన టెర్రస్ పైన నుంచి అయితే నేనైతే వీడియో తీశాను. చూడండి ఇంక ఇలా ఉంటుంది, ఎంత బ్యూటిఫుల్గా ఉందో కదా. మన విలేజెస్ అయితే, మాది గుంటూరు అండి, అసలు మా విలేజ్ అయితే అస్సలు ఇలా ఉండదన్నమాట. అంటే బిల్డింగ్స్ అవి ఉంటాయి, కాకపోతే ఏంటంటే మామూలుగా గ్రీనరీ ఉండదన్నమాట. నాకైతే ఈ గ్రీనరీ ఎస్పెషల్లీ చాలా బాగా నచ్చింది. అసలు సమ్మరు అయినా కానీ ఆ డే కరెంట్ పోయింది, వాళ్ళకి ఏదో పవర్ ప్రాబ్లం వచ్చి, అయినా కానీ చాలా చల్లటి గాలేసిందనమాట. బెడ్రూమ్లో కూడా పడకుండా అంత చల్లటి గాలేసింది. నిజంగా చాలా బాగుందనిపించింది. చూడండి చుట్టూ లొకేషన్ ఎంత బాగుందో. తర్వాత కొంచెం కొంచెం లైట్గా వర్షం పడేలాగా కొంచెం గాలి వచ్చింది. మ్యాంగోస్ అయితే బాగా రాలిపడ్డాయండి. ఇంకైతే మేమైతే ఏరుకుందామని చెప్పేసి వెళ్ళేసరికల్లా ఆ చెట్టు వాళ్ళు వచ్చి తీసుకెళ్ళిపోయారనమాట. ఇదైతే మా అన్నయ్య వాళ్ళ పైన పోర్షన్ అనమాట ఇది. ఇక్కడ ఒక 3 ఫ్లోర్స్ అయితే ఉన్నాయి, అంటే డబల్ బెడ్రూమ్స్ అనమాట. అన్నీ డబల్ బెడ్రూమ్స్ ఇందులో. రెంట్ వచ్చేసి అరౌండ్ 8,000 అట్లా ఉంటుంది. అందరు బ్యాంక్ వాళ్ళకే ఇస్తారనమాట. ఇంకా ఇది చూడండి ఒకసారి. మేమైతే ఇక్కడైతే కొన్ని పిక్స్ అయితే దిగాము బుద్ధాస్ వాళ్ళతో. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్ అండి, షేర్ అండి, subscribe my channel Madhu Madhavi Telugu channel. Okay friends, bye.